హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు మన వీడియో అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఈవినింగ్ అయితే ఈ వ్లాగ్ని స్టార్ట్ చేశానండి. ముందుగా ఇదిగోండి, రోడ్ మీద పేడ కలాపుని చల్లేస్తున్నాము. సాయంత్రానికి బాగా ఆరి ఉంటుంది కదా అని కొంచెం పెందల కడనే ఇలా పేడ కలాపునైతే చల్లేస్తున్నాము. మేము కూడా ప్రతిరోజు ఏం వేయం కానండి, ఈరోజు పండగ కదండి, సాయంత్రం ముగ్గులు పెడతాము, కలర్స్ వేస్తాం కదా. ఇలా పేడతో కలాపును చల్లామనుకోండి, నేలంతా కూడా పచ్చని రంగులో అయిపోతుంది, చాలా బాగుంటుంది చూడడానికి. అలా గ్రీన్ కలర్లో నేల ఉంటే మనమేమో ముగ్గులు పెట్టి కలర్స్ వేసామనుకోండి చూడడానికి బాగుంటుంది కదా. కొంచెం ఓపిక చేసుకుని ఇలా కలాపు వేసామంటే బాగుంటుంది అనేసి ఈరోజు అయితే ఇలా వేస్తున్నాము. ఇది వరకు రోజుల్లో అయితే కనుక ఇదిగోండి ఇలా పేడ కలాపును వేసేవాళ్ళు, కానీ ఈ రోజుల్లో ఇలాంటివి చూడడం అయితే చాలా తక్కువైపోయిందండి. మా పల్లెటూరులో కూడా చాలా తగ్గించేశారు. అన్నీ సిమెంట్ రోడ్లే వేసేయడం వల్ల ఎవరికి వాళ్ళు నీళ్ళనే చిమ్మేస్తున్నారు తప్ప ఇలా పేడ కలాపును వేసే వాళ్ళైతే చాలా తక్కువైపోయారండి. మాదైతే మట్టి రోడ్డేనండి, అందువల్ల పేడ కలాపును వేసామనుకోండి చాలా బాగుంటుంది. పేడతో కలాపును చిమ్మి ముగ్గులు పెట్టుకోవడం, ఇంకా అలికి ముగ్గులు పెట్టుకోవడం ఆ అందమే వేరండి. ఇప్పుడైతే టైల్స్ అని మార్బుల్స్ అని అన్నీ వచ్చేసి ఇంట్లో మనం ముగ్గే పెట్టుకుంటలేదు, కానీ ఇది వరకు రోజుల్లో అయితే ఇలానే చేసేవారు కదండి. మీరు కూడా ఒకసారి చూసినట్టుంటుంది కదా అని ఇక్కడైతే ఒకసారి చూపించానండి. ఈరోజు థర్టీ ఫస్ట్ రోజున ఈవినింగ్ బ్లాగ్ అని చెప్పాను కదండి. ఈరోజు మన వీడియోలో రెసిపీస్ ఏంటంటే, మేము మటన్ కర్రీ వండుకుని పులావ్ చేశానండి. మటన్ కర్రీని చూపిస్తాను. ఇంకా ఈరోజు పిల్లలు కట్ చేస్తారు అనేసి అండి ఒక చిన్న కేక్ని నేను ఇంట్లోనే రెడీ చేశానండి. బయట నుంచి తీసుకురావడం ఎందుకులే, ఇంట్లోనే చేద్దాము అనేసి ఒక చిన్న కేక్ని కూడా, అది కూడా గోధుమ పిండితో చేశాను. ఇంకా పైన మనం నేమ్స్ కూడా రాయడానికండి క్రీమ్ని కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించానండి. ఇవన్నీ కూడా మన వీడియోలో ఉంటాయి ఈరోజు. ముందుగా ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కలాపును కూడా వేసేసుకున్నాం కాబట్టి బయట ఆరుతూ ఉంటుంది. ఈ లోపల లోపల నేను కేక్ని కూడా ఎలా రెడీ చేశానో మీకు చూపిస్తానండి. కేక్ ఒకటే కాకుండా కేక్ మీద ఇలా నేమ్స్ రాయడానికి క్రీమ్ని కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. ఈరోజు నేను కేక్ని గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి కావాలని, లేదంటే కనుక సేమ్ ప్రాసెస్లో మైదా పిండి షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించడం కోసం కొన్ని నీళ్ళను కూడా వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్నంతా కూడా కరిగించుకుని కరిగిన తర్వాత వడకట్టేసుకుంటాను. మనం బెల్లంతో కేక్ని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వడకట్టుకోవాలండి, లేదంటే బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉన్నాయనుకోండి మనం తినేటప్పుడు అవే తగులుతాయి. కాబట్టి బెల్లంతో మనం ఏ వంట చేసుకున్నా కానీ బెల్లాన్ని కరిగించి తీసుకోవడమే చాలా మంచిదండి.
బెల్లాన్ని ఇలా కరిగించుకునేటప్పుడు మనం ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని కూడా ఇందులో వేసేసామనుకోండి, బెల్లంతో పాటు చాక్లెట్ కూడా మెల్ట్ అయిపోతుంది. అప్పుడు కేకు చాక్లెట్ ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుందండి. మనం కోకో పౌడర్ వేయకపోయినా కానీ చాక్లెట్ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. నేను కూడా బెల్లం కరిగించేటప్పుడు వేద్దాము అనేసి చాక్లెట్ పక్కన పెట్టుకున్నాను కానండి, మర్చిపోయాను. మళ్ళీ విడిగా చాక్లెట్ని మెల్ట్ చేసి అప్పుడైతే నేను వేసుకున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో కేక్ని చేసుకుందాము అనుకుంటే బెల్లాన్ని కరిగించేటప్పుడు అందులో ఒక చాక్లెట్ని కూడా వేసేయండి, రెండు కలిపి మెల్ట్ అయిపోతాయి. బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మరొక గిన్నెలోకి మనం ఏ కప్పుతో బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగునైతే తీసుకున్నానండి. పెరుగు ఎందుకు వేసాను కేక్లో అంటేనండి, ఈరోజు నేను కేక్ని ఎగ్స్ వేయకుండా చేస్తున్నాను కాబట్టి ఎగ్స్కి బదులుగా మనం పెరుగును వేసుకోవాలి. అదే ఎగ్స్ని వేసుకున్నాం అనుకోండి, పెరుగును వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు అరకప్పు పెరుగును వేసుకున్నాను కదా, త్రీ ఫోర్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేస్తున్నాను. మనం వెనిలా ఎసెన్స్ని తీసి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఏ కేక్ చేసినా కానీ కొంచెం వేసుకున్నాం అనుకోండి ఆ ఫ్లేవరే బాగుంటుంది. ఇప్పుడు పెరుగులో వెనిలా ఎసెన్స్ని కూడా వేసేసాను కదా, ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. పెరుగు, వెనిలా ఎసెన్స్ ఈ రెండింటితో పాటు చిటికెడంత వంట సోడాని కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఆ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అరకప్పు వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసేసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వేసుకోవచ్చండి. నేను ఈరోజు గోధుమ పిండితోనే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని కూడా ఇందులోనే వేసేసుకుని వడకట్టేసుకుంటున్నాను. చూసారు కదండి లాస్ట్లో ఎన్ని నలకలైతే వచ్చాయో. అందుకని బెల్లంతో మనం ఏ వంట చేసుకున్నా కానీ ఖచ్చితంగా బెల్లాన్ని కరిగించుకుని వడకట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంలో చాక్లెట్ వేయడం మర్చిపోయానని చెప్పాను కదండి, అందుకని విడిగా నేను డైరీ మిల్క్ చాక్లెట్ని అయితే కరిగించుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. బెల్లంతో కూడా కరిగించేసుకున్నాం అనుకోండి ఒకేసారి పని అయిపోతుంది. ఇలా చాక్లెట్ని కూడా కరిగించి వేయడం వల్ల చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందండి. మనకి ఇంట్లో కోకో పౌడర్ ఉందనుకోండి దాన్ని వాడేసుకోవచ్చు. కోకో పౌడరు అందరి ఇళ్ళల్లో ఉండదు కాబట్టి ఇలా డైరీ మిల్క్ చాక్లెట్ని అయితే మెల్ట్ చేసి వేసేసుకున్నాం అనుకోండి ఆ ఫ్లేవర్ కూడా మనకి దీంతోనే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ కేక్ బ్యాటర్లో ఏమేమి వేసుకున్నామో మరొకసారి చెప్తానండి. అరకప్పు పెరుగుని వేసుకున్నాము, అందులో చిటికడంతా వంట సోడా ఇంకా వెనిలా ఎసెన్స్ని కూడా వేసి ఈ మూడింటిని ఒకసారి బాగా కలిపేశాను. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసాను, అరకప్పు ఏమో ఆయిల్ని వేసాను, ఇంకా ఒక కప్పు కరిగించుకున్న బెల్లాన్ని వేసేసాను, ఫైనల్గా చాక్లెట్ని కూడా వేసేసాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఇలా రెడీ అవ్వాలి.
ఇప్పుడు చివరిగా ఇందులో ఏం వేస్తున్నానంటేనండి, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పును కూడా ఇప్పుడు ఇందులోనే వేసేసుకుని వీటిని కూడా బాగా మిక్స్ చేసేస్తున్నానండి. లాస్ట్ టైం నేను రాగిపిండితో కేక్ని చేసినప్పుడు అండి వాటిని డెకరేషన్ కింద పైనే వేసానండి. అప్పుడు పిల్లలేమో నచ్చక వాటిని తీసి ఇచ్చేసేవారు. అలా కాకుండా ఈసారి ఏం చేశానంటే ఇలా కేక్ బ్యాటర్లోనే వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. ఇక తిన్నప్పుడు వాటితో కలిపే తినేసారండి. ఇలా ఈరోజు బాదం జీడిపప్పుని కూడా ఇందులోనే వేసేసి మిక్స్ చేసేసుకున్న తర్వాత చే కేక్ని చేసేసుకుంటాం కదండి. కేక్ని తినేటప్పుడు మాత్రం ఈ బాదం జీడిపప్పు వేసామని పిల్లలకి అసలు ఏమీ తెలియట్లేదు, కానీ వాటి ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి తినేటప్పుడు. ఇదిగోండి ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఒకవేళ లూజ్గా అయిపోయింది అనుకోండి కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు. అదే బాగా తిక్కుగా అయిపోయింది అనుకోండి కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. కేక్ని చేసేటప్పుడు అండి ఇలా పిండిని కలపడానికి బీటర్ని యూజ్ చేస్తారు. అప్పుడు స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది. మనకి ఇంట్లో అవేమీ ఉండవు కాబట్టి అండి మనం ఎక్కువసేపు ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి ఆ స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసాను, కొంచెం గోధుమ పిండిని కూడా వేసాను. ఇలా చేయడం వల్ల కేకు అడుగున అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ట్యాప్ చేసామనుకోండి మొత్తం అన్ని మూలలకి కూడా సమానంగా స్ప్రెడ్ అవుతుంది. కేక్ని చేసుకునేటప్పుడు అండి అడుగు మందంగా ఉన్న గిన్నెనైతే పెట్టుకోవాలి. ఈరోజు నేను కుక్కర్ని పెట్టేసుకున్నాను. తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి ఆ కుక్కర్ని బాగా వేడవనివ్వాలి. ఇప్పుడు ఇందులో అడుగున ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లాంటివి ఏమీ లేవు కాబట్టి ఇదేమో సోప్ బాక్స్ అండి. ఇక దీనినే ఇలా యూజ్ చేసేద్దామనేసి శుభ్రంగా కడిగేసి ఈ సోప్ బాక్స్ని స్టాండ్ కింద యూజ్ చేసేస్తున్నాను. నన్ను ఒకళ్ళు అడిగారండి, ఇలా కేక్స్ చేసేటప్పుడు ఐరన్ స్టాండ్ని యూజ్ చేయొచ్చక్క అనేసి అడిగారండి. ఖచ్చితంగా యూజ్ చేయొచ్చండి, ఐరన్ అయినా స్టీల్ అయినా ఏదైనా పర్లేదు. మన దగ్గర రెండు కూడా లేవనుకోండి, ఇదిగోండి ఈరోజు నేను సోప్ బాక్స్నే స్టాండ్ కింద వాడేశాను కదా. మన ఇంట్లో ఉండే వాటినే కొంచెం ఆలోచించి ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. లేదంటే ఇసుకనైనా కింద వేసుకోవచ్చు, సాల్టు ఇసుక అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు కేక్ బ్యాటర్ని కూడా పెట్టేసి మూత పెట్టేశాను కదా. అసలు ఆవిరంటే బయటకు వెళ్లకుండా ఉన్నదాన్ని అయితే మూత పెట్టేసుకోవాలి. ఒక నలభై నిమిషాల పాటు బేక్ చేశానండి. తర్వాత మనం ఏదన్నా ఒక స్టిక్ తీసుకుని ఇలా చూసామనుకోండి, అంటుకోకుండా వచ్చేసిందంటే కేక్ కుక్ అయిపోయినట్టే. పది నిమిషాల ముందు వచ్చి చూసేసరికండి బేక్ అవ్వలేదు. అప్పటికి సర్లే అని బయటికి వెళ్ళి పని చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువసేపు బేక్ అయింది కాబట్టి పైన కేక్కి అలా పగులు అనేది వచ్చింది. ఎక్కువసేపు బేక్ అవడం వల్ల టేస్ట్ అయితే ఏమీ తేడా రాదండి. కాసేపటి తర్వాత కేక్ చల్లగా అయిపోయిన తర్వాత ఒక చాక్ని తీసుకుని ఎడ్జెస్ని ఇలా కదిపామనుకోండి, మనకి కేకు గిన్నెకి అంటుకోకుండా వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఈ న్యూ ఇయర్కి కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనం ఇంట్లో చేసిన కేక్స్ పిల్లలు తినరేమో అనేసి మనకు అనిపిస్తుందండి. కాకపోతే ఇదిగోండి, నేను రాగి పిండితో చేశాను కదా, ఆ కేక్ అయినా ఈ గోధుమ పిండి కేక్ అయినా మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఆ రోజు కంటే నెక్స్ట్ డే ఆ తర్వాతకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న కేక్ పైన ఇప్పుడు మనం హ్యాపీ న్యూ ఇయర్ అని రాయడానికి క్రీమ్ని కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. ముందుగా మనకి వెన్నపూస అయితే కావాలి. రోజు మనం పెరుగు మీద వచ్చిన మేగడిని ఒక బాక్స్లోకి తీసేసి దానిని డీప్ ఫ్రీజర్లో పెట్టేసామనుకోండి, అలా ఒక ఐదారు రోజుల పాటు తీసామనుకోండి కొంచెం ఎక్కువ మేగడి వస్తుంది కదా. అప్పుడు ఆ మేగడిని మిక్సీ జార్లో వేసేసుకుని ఒకసారి తిప్పామనుకోండి, అప్పుడు వెన్నపూస పడిపోతుంది కదండి. మనం ఎప్పుడన్నా కేక్ చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ముందుగానే వెన్నపూసని రెడీ చేసుకున్నామనుకోండి, క్రీమ్ని కూడా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదండి, కొంచెం వెన్నపూసను అయితే తీసుకున్నాను. ఒక్కో రోజండి మనం చేసే పనికి అసలు వరుస కుదిరినట్టు అనిపించదండి. ఈరోజు నా పని కూడా అలానే ఉంది. వెన్నపూసలో నేను ఏమేమి యాడ్ చేశానో ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. వెన్నపూసలో ఇదిగోండి కార్న్ఫ్లోర్ అంటే మనకి ప్రతి షాప్లో కూడా దొరికేస్తుంది. వెన్నపూసలో రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే వేసుకున్నాను ముందుగాను. తర్వాత పంచదారని మిక్సీ పట్టేసి పొడినైతే రెడీ చేసుకున్నాను. పంచదార పౌడర్నేమో మూడు స్పూన్లు వేసుకున్నాను. ఇంకా ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకున్నాను. ఈ నాలుగింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లిప్ అయితే మిస్ అయిందనేసి ఇక్కడ నేను ఒకసారి చూపించాను అనమాట. వెన్న పూసలో రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, మూడు స్పూన్ల షుగర్ పౌడర్ని కూడా వేసేసి ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసేసుకుని ఇక ఇదిగోండి ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి బీటర్ లేదు కాబట్టి అండి ఇదిగోండి ఇలా ఒకసారి ఇలా బీట్ చేస్తూనే ఉన్నామనుకోండి బాగా మిక్స్ అయిపోయి క్రీమ్లా రెడీ అయిపోతుంది. బయట తాతయ్య టీవీ చూస్తున్నారండి. ఈ పనిని తాతయ్యకి అప్పచెప్పేద్దాము అనేసి తీసుకువెళ్ళి తాతయ్యకి ఇచ్చేసాను. ఇక టీవీ చూస్తే ఆ క్రీమ్ని అయితే తాతయ్య రెడీ చేసేసారు. ఒకే డైరెక్షన్లో పది నిమిషాల పాటు అలా తిప్పుతూ ఉన్నామనుకోండి, చూసారు కదండి క్రీమ్ ఎంత బాగా రెడీ అయ్యిందో. అసలు బయట మనం క్రీమ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే రెడీ అయ్యిందండి. అదే బయట తయారు చేసిన క్రీమ్స్ అనుకోండి, వాటిలో ఏవో ఒక పౌడర్స్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తారు. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఎలా క్రీమ్ని రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించానండి. ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని ఒక కవర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇంట్లో చాలా కవర్స్ ఉంటాయి కదండి, ఏదో ఒక కవర్ తీసుకుని క్రీమ్ అంతా కూడా ఒకవైపు వచ్చేలాగా వేసేసుకుని చివరిలో చిన్న హోల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేమ్స్ని కూడా చాలా ఈజీగా రాసేసుకోవచ్చు. ఇప్పుడు నేను హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా ఈ క్రీమ్తో రాసేస్తున్నాను. చూసారు కదండి, ఇంట్లో ఉన్న వాటితో ఎంత సింపుల్గా అయితే మనం ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చో. ఇక్కడ నేను చేసిన కేక్ అయితే బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి ఈ క్రీమ్ని వైట్ కలర్లోనే ఉంచేసాను. అదే మనం చేసిన కేకు వైట్ కలర్లో ఉందనుకోండి, అప్పుడు నేమ్స్ని అయితే మనం బ్లాక్ కలర్ క్రీమ్తో రాయాలి కాబట్టి బ్లాక్ కలర్ రావాలి అంటేనండి మనకి బిస్కెట్లు ఉంటాయి కదా, బిస్కెట్ని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని ఈ క్రీమ్లో కలిపేసామనుకోండి, క్రీమ్ అంతా కూడా బ్లాక్ కలర్లో అయిపోతుంది. లేదంటే చాక్లెట్నైనా మెల్ట్ చేసేసి ఇందులో కలిపేసామనుకోండి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది కదా క్రీము. అలా బ్లాక్ కలర్లో క్రీమ్ని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా బ్లూ, పింక్ అలాంటి కలర్స్ అన్నీ రావాలనుకోండి ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వెన్నపూస, ఇంకా cornflour, sugar powder, vanilla essence ఇవే కదండి. ఈ నాలుగు నేనైతే వేసి క్రీమ్ని అయితే రెడీ చేసేసాను. వెనిలా ఎసెన్స్ని బయటే ఉంచేసాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా అనేసి నన్ను ఒకళ్ళు అయితే అడిగారండి. బయట ఉంచడం కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే మంచిదండి. మనకి ఈ రోజుల్లో అందరికీ ఫ్రిడ్జెస్ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం బయటే ఉంచాలనుకున్నాం అనుకో, ఆ ఎండ తగలకుండా కూల్గా ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. అంత కష్టం ఎందుకులే అండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వదిలిపోతుంది.
ఈ క్రీమ్ టేస్ట్ ఎలా ఉందా అనేసి మా పిల్లలు అయితే కొంచెం టేస్ట్ చూసారండి. ఇక ఎప్పుడు నేమ్స్ రాస్తానా మిగిలిన క్రీమ్ని తినేద్దామని వెనకాలే నుంచుని ఉన్నారు. ఇక నేమ్స్ రాసిన వెంటనే ఇచ్చేయమని అయితే లాగేసుకుంటున్నారు. నేనేమో ఇంకొంచెం డెకరేషన్ చేయాలమ్మా అనేసి ఇదిగోండి నాకు తోచిన విధంగా ఇలా అయితే డెకరేట్ చేస్తున్నాను. మా పిల్లలు మాత్రం నేను ఎప్పుడు క్రీమ్ ఇస్తానా బయటకు వెళ్ళి తినేద్దాం అనేసి నా వెనకాలే గోల గోల కింద ఉన్నారండి. ఇదిగోండి ఫైనల్గా ఈ న్యూ ఇయర్కి ఇంట్లో చేసిన కేక్ అయితే ఎంత బాగుందో చూడండి. అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి, అన్నీ హెల్దీ అయినయే కూడా. అదే మనం బయట కొన్నామనుకోండి ఈ కేక్లో డాల్డా వేసేస్తారు, ఇంకా ఎక్కువ షుగర్ వేసేస్తారు, అవి ఇవి అని బోల్డ్ యాడ్ చేసేస్తారండి. మనకి ఎప్పుడన్నా బర్త్డేస్ అప్పుడు తప్పదనుకోండి, ఒకసారి మనం ఇలా ఇంట్లో ట్రై చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. కేక్ అయితే ఆ రోజు కంటే ఆ నెక్స్ట్ డేకి చాలా బాగుందండి టేస్ట్ అయితేనే. మా పిల్లలే కాదు తాతయ్య అందరూ చాలా ఇష్టంగా తిన్నారు, బాగుందమ్మా బాగుందనేసి అన్నారండి అందరూ కూడాను. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు మనం బయట కొన్నవే కాకుండా సింపుల్గా ఒకసారి ఇంట్లో ఉన్న వాటన్నిటితోనూ ఇలా హెల్తీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. కేక్ని చేయడం అయ్యేసరికండి ఇంటి చుట్టూరు వేసిన కలాప్ అయితే బాగా ఆరిపోయింది. ముందుగా తులసికోట చుట్టూరు కూడా ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం చీకటి పడిన తర్వాత బయటికి వెళ్ళి బయట రోడ్డు మీద కూడా ముగ్గు పెట్టేసి కలర్స్ అయితే వేసేసుకుంటాను.
కొంచెం టైంను కూడా వేస్ట్ చేయకుండా ఆ పని మొత్తం కంప్లీట్ చేసేయాలి ఈరోజు అనేసి కేక్ చేయడంతోనే ముందు తులసికోట చుట్టూరు ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత ఈరోజు నేను పులావ్ చేసి మటన్ కర్రీ కూడా వండానండి. చీకటి పడిన తర్వాత అప్పుడు బయట రోడ్డు మీద ముగ్గులు అయితే పెట్టాను. ఇంకా మటన్ కర్రీని కూడా వీడియో తీసానండి. అదంతా కూడా పెడితే వీడియో ఇంకా లెంత్ ఎక్కువైపోతుందేమో, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా అని మటన్ కర్రీని అయితే ఈరోజు వీడియోలో చూపించట్లేదండి. ఈరోజు నేను మటన్ కర్రీని లాస్ట్లో చింతకాయలు కూడా వేసానండి. అంటే మామిడికాయలు వేసి మనం మటన్ కర్రీ వండుతాం కదా, అలా చింతకాయను కూడా వేసామనుకోండి లైట్గా పులుపు టేస్ట్ వచ్చి మటన్ కర్రీ బాగుంటుంది అనేసి చింతకాయలు లాస్ట్లో వేసి మటన్ కర్రీని కూడా చేశాను. ఈ రెసిపీని అయితే మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు థర్టీ ఫస్ట్ రోజున నేనైతే కనుక మటన్ కర్రీ ఇంకా పులావ్ ఈ రెండు అయితే చేశాను. ఇంకా వీడియో అయితే పెద్దదైపోతుందని ఇక్కడ ఏమీ చూపించట్లేదండి. ఆ వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి లోపలి పని అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చేసి నేనైతే నైట్ టైం కదండి, అందుకని వీడియో తీసేటప్పుడు అంత క్లారిటీ అయితే రావట్లేదు. నేను యూజ్ చేసే మొబైల్ అయితే పగలు వీడియో తీస్తుంటే క్వాలిటీ బాగానే ఉంటుందండి, కానీ నైట్ టైం తీసేసరికి అంత క్లారిటీ అనేది రావట్లేదు. మరి కొత్త ఫోన్ తీసుకోవాలంటే అది మాటలు కాదు కదండి.
ఈ ముగ్గును పెట్టే వీడియో క్లిప్ని అయితే కనుక కొంచెం అడ్జస్ట్ అవి చూడండి. ఇదిగోండి, ఈరోజు నేను ఈ ముగ్గునైతే సెలెక్ట్ చేసుకుని పెట్టేశాను ముందు. తర్వాత ఆ కలర్స్ని కూడా వేసేస్తున్నాను. కలర్స్ని కూడా నేను ఇంట్లో రెడీ చేశాను కదండి, ఆ వీడియోని కూడా ఒకసారి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి వాళ్ళు ఉంటే కనుక చూడండి.
బయట ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. అన్నీ కలిపి ఒకసారి చూపిద్దామనేసి ఇప్పుడు లోపలికి వచ్చేసి తులసికోట చుట్టూరు కూడా ముందుగానే ముగ్గు పెట్టేశాను కాబట్టి ఇప్పుడు లోపలికి వచ్చేసి కలర్స్ వేసేస్తున్నాను. పిల్లలు కూడా వచ్చేసి ఇక్కడ నాతో పాటే కలర్స్ వేసేస్తామనేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నారండి. అలా కాదనేసి సెపరేట్గా వాళ్ళకి ఒక ముగ్గును పెట్టేసి ఇచ్చేసాను. అందులో వాళ్ళిద్దరైతే వాళ్ళకి నచ్చిన కలర్స్ అన్నీ కూడా వేసేస్తున్నారు. లాస్ట్లో ఆ ముగ్గును కూడా మీకు చూపిస్తానండి, చూస్తే భయపడతారు.
ఇదిగో అండి, ఫైనల్గా నేను తులసికోట చుట్టూరు పెట్టిన ముగ్గు అయితే ఇలా రెడీ అయింది. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇలా లోపల పెట్టిన ముగ్గు అయితే అసలు చెరగదండి, వారం పది రోజుల వరకు అలానే ఉంటుంది. బయట రోడ్డు మీద పెట్టిన ముగ్గు అయితే తెల్లవారేసరికి ఎవరో ఒకరు చెరిపేస్తారు. తులసికోట చుట్టూరు నేను పెట్టిన ముగ్గులు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయండి. చాలాసేపు అలా చూస్తూనే ఉండిపోయాను. ఇదిగోండి బయట నేను వేసిన ముగ్గు అండి. నాకైతే రెండు కూడా చాలా బాగా నచ్చేసాయండి. బయట పేడ కలాపును కూడా వేసాం కదా, నేలంతా కూడా పచ్చని రంగులో ఉంది, ముగ్గు ఏమో కలర్ఫుల్గా ఉంది. నాకు అసలు అలా చూస్తూనే ఉండాలనిపించిందండి. చాలా బాగుంది, బాగా వచ్చిందని అనిపించింది. కలర్స్ని కూడా ఇసుక వేసి ముందుగానే రెడీ చేయడం వల్ల అండి ముగ్గు వేసేటప్పుడు సింపుల్గానే ఉంది, కలర్ కూడా చాలా ఎక్కువ అయ్యింది. ఇప్పుడు సగం కూడా అవ్వలేదండి కలరు. నాకు సంక్రాంతి కూడా వచ్చేస్తాయి, అన్ని కలర్స్ అయితే ఇంకా మిగిలిపోయాయి. మా ఊళ్ళోనండి ఎవరి ముగ్గు వాళ్ళు పెట్టేసుకున్న తర్వాత అందరూ కలిసి పక్క వీధిలోకి వెళ్ళి ఎవరి ముగ్గులు అయితే బాగున్నాయా అని చూసేస్తారు. ఇప్పటి వరకు అమ్మమ్మ, నేను, పిల్లలు వెళ్ళి చూసొచ్చాము. అక్కడ ఎక్కడ కూడా ఇంకా వీడియో తీయలేదండి. నాకేమో కొంచెం ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఏమన్నా అంటారేమో అని కొంచెం భయం అనిపిస్తుంది, అందుకని అక్కడ వీడియో తీయలేదు. మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి హ్యాపీ న్యూ ఇయర్ అనేసి మా చిన్నోడు ఇంటి చుట్టూరు కూడా చిరాకు చిరాకు చేసేస్తూ ఇలా ముగ్గులు అయితే పెడుతున్నాడు. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ అయిపోయిందండి. అందరికీ కూడా మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ట్వెల్వ్ అయిపోయింది కదా అని మా చిన్నోడు ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు, కానీ ఇప్పుడే పడుకోబడిపోయాడు. కేక్ కట్ చేస్తాడేమో అని ఎంత బతిమాలినా కానీ కుదరదనేసి అసలు లేకలేదండి. మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను, హ్యాపీ న్యూ ఇయర్ అండి.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బాగుండాలని, మనందరం కూడా ఏ ఏ పనులు చేస్తున్నామో ఆ పనుల్లో దూసుకు వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. అంతకంటే ముందుగా అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమనే కోరుకుంటానండి. ఆరోగ్యం ఉందనుకోండి, మిగతావన్నీ కూడా మనం కష్టపడ్డామనుకోండి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అందుకని ఆ దేవుణ్ణి ఎప్పుడు కూడా నేను మంచి ఆరోగ్యం ఇవ్వమనే కోరుకుంటాను. ఈ సంవత్సరం అయితే నాకు యూట్యూబ్ ఫ్యామిలీ కూడా దొరికిందండి. నాకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత.
మీరందరూ కూడా ఎల్లప్పుడూ మంచి ఆరోగ్యంతో ఉండాలని, మీరు చేసే పనుల్లో విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా అయితే దేవుడిని కోరుకుంటున్నాను. మా అమ్మమ్మ ఏమో వీడియో తీస్తుందండి, తాతయ్య ఏమో పడుకున్నారు. ఇక మా మావయ్య ఏమో బయట ఫ్రెండ్స్తో పార్టీలకు వెళ్ళిపోయారండి. మగవాళ్ళు ఇంటి దగ్గర ఉండరు కదా, ఇంకా అందుకని పిల్లలిద్దరూ నేను మేము మాత్రమే కేక్ని కట్ చేసేసాము. ఇలా ఈ థర్టీ ఫస్ట్ Night అయితే మేము సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.